హాయ్ అండి.
హాయ్.
ఇప్పుడు ఏపీలో kutami Prabhutvam chandrababu గారు పరిపాలన చేస్తున్నారు కదా, అసలు ఆయన పరిపాలన ఎలా చేస్తున్నారు అంటారు?
పరిపాలన ఇంకా పూర్తిగా గాడిలో పడలేదండి. ఎందుకంటే అనేక గత 5 సంవత్సరాల నుంచి కూడా జగన్ గవర్నమెంట్ కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. వాటికి వీళ్ళు విరుద్ధంగా కూడా పాత చెడునంతా తొలగించి మళ్ళీ కొత్త చేయడం జరుగుతుంది. అది క్రమక్రమంగా కూడా జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇమీడియట్గా కూడా సాధ్యపడదు, అది నెమ్మదిగా చేస్తారు.
ఆయన చెప్పిన ఏదైతే అమలు చేస్తానన్నారో అవి సక్రమంగా అమలు చేస్తున్నారంటారా?
చేయడానికి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయండి. మీకు ఏ అంశం కావాలి?
ఇప్పుడు 6 గ్యారంటీలు అన్నారు, అది చేస్తున్నారా? ఫ్రీ బస్ అన్నారు, అదే విధంగా అది చేస్తున్నారా?
ఫ్రీ బస్సు త్వరలో ప్రవేశపెడతారండి. వాటి గురించి డిస్కషన్ కూడా జరుగుతున్నది. ఎందుకంటే తెలంగాణలో ప్రవేశపెట్టినంత ఈజీగా ఆంధ్రాలో ప్రవేశపెట్టడం జరగదు. ఎందుకంటే తెలంగాణలో పుణ్యక్షేత్రాలు తక్కువ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో పుణ్యక్షేత్రాలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా తిరుపతి, శ్రీశైలం వంటి అనేక పుణ్యక్షేత్రాలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్సు పెట్టాలంటే ఎంతో ఆలోచించి పెట్టాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అనేది పెద్ద రాష్ట్రం, జనాభా కూడా ఎక్కువ, కాబట్టి అనేక అంశాలు పరిగణలో తీసుకొని కూడా పెట్టాలి. దాని గురించి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా లేదంటే chandrababu గారి పరిపాలన బాగుందా అంటే మీరు ఏం చెప్తారు?
ఇక్కడ there are different prospects అండి. ఇదివరకు chandrababu నాయుడు గారు పరిపాలన చేశారు. పరిపాలన చేసినప్పుడు యాక్చువల్గా కొన్ని లోపాలు అనేటువంటి అక్కడ కనబడ్డాయి. అప్పుడు వాస్తవంగా జరిగింది ఏంటంటే తెలుగు రాష్ట్రాలని తొక్కేయడానికే ఈ రాష్ట్ర విభజన అనేది జరిగింది. ఈ విషయం కూడా చాలామంది గమనించలేదు. ఇది కూడా గమనించాల్సినటువంటి విషయం. ఏ విధంగా తొక్కేశారంటే ఇదివరకు మన విశాలమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో 42 ఎంపీ సీట్లు ఉండేవి. ఈ యొక్క 40 పైన ఎంపీ సీట్లు ఉండటం వల్ల ఈ యొక్క రాజశేఖర రెడ్డి గారు దాదాపు 40 సీట్ల దాకా ఎంపీ సీట్లు గెలుచుకొని ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళని మాకు ఇన్ని ఎంపీ సీట్లు ఉన్నాయి కాబట్టి మాకు ఇవి కావాలి అవి కావాలని డిమాండ్ చేసేటువంటి పరిస్థితిలో ఉండేది. కాబట్టి ఈ యొక్క తెలుగు రాష్ట్రాన్ని కనుక డివైడ్ చేసేస్తే చిన్న చిన్న చిన్న
42 కాదు, 25 ఎంపీ సీట్లే. ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో 42.
ఇప్పుడు ఉమ్మడే చెప్పింది, ఇప్పుడు అదే చెప్తున్నా, ఆ విషయం చెప్తున్నా.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిందిగా.
ఇప్పుడు ఏమైందంటే ఈ యొక్క విశాలమైనటువంటి రాష్ట్రం కనుకుంటే వీళ్ళు దాదాపు 42 ఎంపీ సీట్లు ఉంటే వీళ్ళు జాతీయ రాజకీయాలనే వీళ్ళు శాసిస్తారు అనేటువంటి ఉద్దేశంతో కూడా తెలుగు రాష్ట్రాల్ని డివైడ్ చేయడం జరిగింది. అందరూ అనుకుంటారు కేసీఆర్ గారి వల్ల వచ్చిందని, కాదు, కేసీఆర్ గారి వల్ల వచ్చింది కాదు.
అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం రాలేకపోతుందంటారా కేంద్రంలో?
ఖచ్చితంగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పాపం చేసింది. ఎవరైనా ఇద్దరు అన్నదమ్ముల మధ్య మనస్పర్ధ వస్తే తల్లి వాళ్ళకి నచ్చజెప్పి కలిసి ఉండని చెప్పాలి, కానీ విడిపోండ్రా మీ ఇష్టం వచ్చి విడిపోండ్రా అని ఏ తల్లి చెప్పకూడదు. అది చాలా తప్పు, పాపం కూడా. కాంగ్రెస్ పార్టీ ఆ విషయంలో మటుకు అక్కడ అనేక అంశాలు ఉన్నాయి. వాళ్ళు వీళ్ళని విడదీయడానికి కారణం ఏంటంటే వీళ్ళు 42 ఎంపీ సీట్లు ఉన్నాయి, వీళ్ళు ఎప్పటికైనా మనకు ప్రమాదమే అని చెప్పేసి రెండు చిన్న చిన్న రాష్ట్రాలకు విభజించారు. ఇప్పుడు ఏంటంటే ఇద్దరు 30 లోపలే ఎంపీ సీట్లు కాబట్టి అందులో మళ్ళీ ప్రధాన ప్రతిపక్షం ఉంటుంది, అధికార పక్షం ఉంటుంది. వీళ్ళు గెలిచే సీట్లు చాలా తక్కువ ఉంటాయి కాబట్టి వీళ్ళు జాతీయ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. ఇప్పుడు తమిళనాడు, కేరళ ఎలా ఉందో ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్, ఈ యొక్క మన తెలంగాణ అయిపోయింది. ఈ రోజున హైదరాబాద్ అనేటువంటిది పెద్ద 8 కోట్లు ఉన్నటువంటి దానికి రాజధాని కాదు, చాలా చిన్న రాష్ట్రానికి రాజధాని. కాబట్టి ఎంపీ సీట్లు తక్కువ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు పసుపు బోర్డు కావాలని అడిగారు. పసుపు బోర్డు దాదాపు 10 సంవత్సరాలు ఇవ్వలేదు. అది నిజంగా ఫెయిల్యూర్. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పసుపు బోర్డు పెడతానని కవిత గారు ప్రామిస్ చేశారు, కానీ అవి తేలేకపోయారు. 10 సంవత్సరాలు పట్టినా కానీ వాళ్ళు ఏం చేయలేకపోయారు. అదే ఇంతకుముందు 42 సీట్లు ఉన్నప్పుడు మొత్తం ఏం అడిగితే డిమాండ్ చేసినవన్నీ వచ్చేవి. వీళ్ళు ఎప్పుడైతే చిన్న రాష్ట్రం అయిపోయిందో ఆ విధమైనటువంటి ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ మీద కూడా వీళ్ళు
అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికుంటే రాష్ట్రం విడిపోయేది కాదు అనేది కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి. దాని గురించి మీరేం చెప్తారు?
కరెక్ట్ అండి, అది 100% కరెక్ట్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉంటే అసలు రాష్ట్రం అనేది విడిపోయేది కాదు. తెలంగాణ రాష్ట్రం వల్ల వచ్చడం వల్ల ఎన్నో నష్టాలు తెలంగాణ రాష్ట్రానికి కూడా జరిగినాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా ఎంతో నష్టపోయింది. ఇది అందరూ తెలిసిన విషయమే. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వస్తుందంటే ఒప్పుకోవడానికి కారణం ఏంటి? ఈ యొక్క ప్రత్యేక హోదా ఇస్తారు, ప్రత్యేక హోదా ఇస్తారా అనే ఉద్దేశంతో ఒప్పుకున్నారు. కానీ దాదాపు 10 సంవత్సరాలు దాటిపోయింది, ఇప్పటివరకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు. ప్రత్యేక హోదా ఇవ్వబోయేటప్పటికి ఆ రాష్ట్రం ఆల్రెడీ డిఫిషియన్సీలో ఉంది, జీతాలు కూడా ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి గవర్నమెంట్. ఆ టైంలో అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? అభివృద్ధి పనులు కూడా ఏం చేయలేకపోతున్నారు. అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు సాధారణంగా రాజకీయాల పాలిటిక్స్లో ఉన్నటువంటి అవినీతి వల్ల ఉన్నటువంటి అమౌంట్లు కూడా కొంత తక్కువ అమౌంట్ ఉండటం వల్ల అసలు అభివృద్ధి పనులు కూడా పూర్తిగా నిలిచిపోయినాయి. ఈ రోజున కూడా దాదాపు ప్రభుత్వ ఉద్యోగుల శాలరీస్ ఇవ్వాలంటేనే వెనక ముందు చూసుకొని ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. ఇప్పటికి కూడా ప్రత్యేక హోదా ఇవ్వలేదు. కానీ chandrababu నాయుడు గారు ఉన్నటువంటి టైంలో ఈ ప్రత్యేక హోదా బదులు దానికి ఈక్వల్ అమౌంట్ ఇస్తాము అని చెప్పడం జరిగింది. కానీ ఆ అమౌంట్ కూడా ఇవ్వలేదు. ఇప్పటి వరకు ఎటువంటి అమౌంట్ రాలేదు, ఎటువంటి హోదా రాలేదు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఒక రకంగా కూడా మోసం చేసింది, మాట తప్పింది. కానీ ఈ యొక్క రాజకీయ కారణాల వల్ల వీళ్ళేమో ఎదుర్కోలేకపోతున్నారు. అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడే ఇంకా తెలుగుదేశం పార్టీని ఓడించి ఈ జగన్ గారు కూడా లాస్ట్ టైం అధికారంలోకి వచ్చారు. అధికారంలో వచ్చిన తర్వాత ఆయన కూడా ఎటువంటి దాడి కూడా డిమాండ్ కూడా చేయలేకపోయారు. ఎందుకంటే ఆయన మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి. ఇప్పుడు కేసులు ఉండటం వల్ల ఆయన సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఎటువంటి ప్రభావం కూడా చూపలేకపోయారు. కాబట్టి అప్పుడు కూడా ఫండింగ్ ఏం రాలేదు. కాబట్టి ఆయన కూడా ఎంతో డిఫిషియన్సీలో ఉండి కూడా ఈ యొక్క పథకాలు అనేటువంటి ప్రవేశపెట్టి తనకు చేతనయ్యేటువంటి విధానంలో కూడా ఆయన పరిపాలన కూడా చేశాడు. కానీ కూడా ఈ యొక్క అతను తీసుకునేటువంటి దాని ద్వారా కూడా ఎంతో రాష్ట్రం కూడా నష్టపోయింది. దాని ద్వారానే ఇప్పుడు మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది.
గవర్నమెంట్ 3 సార్లు మారింది. ఇప్పుడు పోలవరం అనేది కనీసం మూవ్ కూడా కాలేదు. దాని గురించి మీరు ఏం చెప్తారు అసలు?
ఖచ్చితంగానండి.
ఈసారి గవర్నమెంట్లో కంప్లీట్ అవుతుంది అంటారు అసలు?
ఇప్పుడు అసలు పూర్తిగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సెంట్రల్ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. అసలు వీళ్ళు ఏం చెప్పినా చేయరు, నేను ఇవ్వను, ఏం చేస్తావు చేసుకో అనేటువంటి పరిస్థితి ఉంది. మొన్న రీసెంట్గా కేటీఆర్ గారు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చెప్పారు, మనం ట్యాక్సులు సెంట్రల్ గవర్నమెంట్ కడుతున్నాం, మన ట్యాక్సులతో సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ మనకు డబ్బులు ఇస్తున్నది, కానీ మనకు తగినటువంటి నెంబర్ లేదు, ఎంపీ సంఖ్య తక్కువ ఉండటం వల్ల వీళ్ళు ఏం చెప్పినా వాళ్ళు ఫండింగ్ ఇవ్వట్లేదు. ఏం చేస్తావు చేసుకోంటే ఏం చేయాలి?
లాస్ట్ టైం కూడా అలాగే జరిగింది. జగన్ గారి గవర్నమెంట్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ రావాలి, ఫండ్ రావట్లేదు కాబట్టి అది ఆగిపోయింది. ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు బీజేపీ పార్టీతో వాళ్ళకి కొంత రాజకీయ పరంగా ఒప్పందాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడైనా సరే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఫండింగ్ విడుదల చేసి ఈ యొక్క ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలండి.
అదే విధంగా ఇప్పుడు nara lokesh ని డిప్యూటీ సీఎం గా, అదే విధంగా పవన్ కళ్యాణ్ సీఎం గా అని కొన్ని రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. దీని గురించి మీరేం చెప్తారు?
ఇది తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఇప్పుడు పవన్ కళ్యణ్ గారి పదవి కనుక పోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్నిగుండం అయిపోతుంది. ఖచ్చితంగా ఈ యొక్క ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నారంటే దానికి పవన్ కళ్యణ్ గారు ఎంతో కారణం ఖచ్చితంగా. ఎందుకంటే మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు ఓడిపోయినటువంటి జగన్ గవర్నమెంట్ వైఎస్ఆర్ పార్టీ కూడా 40% ఓటు బ్యాంక్ ఉంది. కానీ తెలుగుదేశం పార్టీకి కూడా పూర్తిగా 40% ఓటు బ్యాంక్ లేదు. ఈ యొక్క మన పవన్ కళ్యణ్ గారు సపోర్ట్ చేయడం వల్ల, అంతేకాకుండా సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీతో కూడా ఒప్పందం కుదుర్చుకోవడం వల్ల, ఇవన్నీ చేయడం వల్లే తెలుగుదేశం పార్టీ కూడా కూటమిగా లాగా ఏర్పడి విజయం సాధించింది. కాబట్టి ఈ ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి పవన్ కళ్యణ్ గారు కూడా ఒక బలమైనటువంటి కారణం. అంతేకాకుండా పవన్ కళ్యణ్ గారికి ఒక విజన్ ఉంది, ఆయనకి కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి, దేశాన్ని డెవలప్ చేయాలి అనేటువంటి ఒక లోపల ఇంటిమసీ ఉంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అత్యంత అనుభవజ్ఞమైనటువంటి chandrababu నాయుడు గారు కూడా ఇది గమనించారు. గమనించి ఆయన డిప్యూటీ సీఎం చేయడం జరిగింది. అంతేకాకుండా నారా chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యణ్ గారు వెళ్ళి ఆయన పరామర్శించడం, ఆయనకి ఎంతో ధైర్యం చెప్పడం, ఎంతో మోరల్ సపోర్ట్ చేయడం, ఇవన్నీ గమనించాల్సినటువంటి విషయాలు. chandrababu నాయుడు గారు అంటే అత్యంత అనుభవజ్ఞుడు, ఆయన ఎంతో పవర్ఫుల్ పొలిటికల్ లీడర్, ఆయన పొలిటికల్ స్టార్ అని కూడా అంటారు chandrababu నాయుడిని. అంత అనుభవజ్ఞుడు కూడా ఈ యొక్క పవన్ కళ్యణ్ గారిని డిప్యూటీ సీఎం చేశారంటే ఆయన ఎంతో ఆలోచిస్తాడు కదా. ఆయన ఎంతో ఆలోచించి పవన్ కళ్యణ్ గారు డిప్యూటీ సీఎం చేయడం జరిగింది. కానీ ఈ మధ్య కూడా ఈ యొక్క పవన్ కళ్యణ్ గారు తన యొక్క ఒక పవర్ఫుల్ విధానములతో ఎదుగుతున్నాడు, పవన్ కళ్యణ్ గారు ఎదుగుతున్నాడు అని కొంతమందికి కూడా అసూయ పుట్టింది.
అంటే chandrababu గారికి పుట్టిందని అనుకోవచ్చా దీన్ని? అంటే కొడుకుని సీఎం గా చూడాలి అనే ఒక, అంటే ఆయన చిరకాల కోరిక అనేది కొన్ని రూమర్స్ అయితే ఉన్నాయి.
ఆయన ఎప్పుడు చెప్పలేదండి. chandrababu నాయుడు గారు ఎప్పుడు కూడా నా తర్వాత సీఎం లోకేష్ గారిని ఎక్కడ కూడా ప్రకటించలేదు. అది వాస్తవం కూడా, వాస్తవానికి అవ్వడం కూడా జరగదు. ఎందుకంటే అసలు తెలుగుదేశం పార్టీ పుట్టిందే ఎన్టీ రామారావు గారు స్థాపించారు. స్థాపించినప్పుడు ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, నా తర్వాత తన కుమారుడు అయినటువంటి బాలకృష్ణ చీఫ్ మినిస్టర్ అవుతాడు, బాలకృష్ణ గారు నా వారసుడు అని బహిరంగంగా ప్రకటించారు. కానీ కూడా బాలకృష్ణ గారు దాన్ని ఇగ్నోర్ చేశారు. ఆయన పాలిటిక్స్లోకి రాలేదు. పాలిటిక్స్లోకి వచ్చిన చీఫ్ మినిస్టర్ పదవికి ఆయన నిరాకరించాడు. అంతేకాకుండా chandrababu నాయుడు గారికి చీఫ్ మినిస్టర్ పదవి ఇవ్వడం జరిగింది. ఆయన విజయవంతమైన రాజకీయవేత్త కూడా నడుపుతున్నాడు. అదేవిధంగా chandrababu నాయుడు గారి తర్వాత ఖచ్చితంగా లోకేష్ గారు రావాలనేటువంటి రూల్ ఏం లేదు. ఆయన ఎక్కడ కూడా ప్రకటించలేదు. నాయకుడు అనేటువంటి వాడు ఈ యొక్క ప్రజల మధ్యలోంచే రావాలి, నాయకత్వ లక్షణాలు ఉండాలి, దానికి వాళ్ళకి ప్రజలకు సేవ చేయాలనే ఒక ఇంటి మధ్య ఒక అది ఉండాలి లోపల, అది ఉన్నటువంటి వాళ్ళే చేయగలుగుతారు. మనం పవణ్ కళ్యణ్ గారిని గమనించినట్టయితే పవణ్ కళ్యణ్ గారు నిజంగా ఆయనకి ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి ఒక తాపత్రయం ఉంది ఆయనలో. లేదంటే పవణ్ కళ్యణ్ గారు ఇప్పుడు పోయి ఒక సినిమా చేసుకుంటే చాలు కోట్ల రూపాయలు వస్తాయి.
అంటే ఆయన సీఎం చేసే అవకాశాలు ఉన్నాయంటారు అయితే?
ఖచ్చితంగా భవిష్యత్తులో సీఎం అయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు ఉన్నారు, అధికారంలో ఉన్నాడు, ఆయన ఉన్నంతకాలం కూడా జరుగుతుంది. ఒకవేళ ఆయన వయసు రీత్యా చేయలేనటువంటి పరిస్థితులలో బీజేపీ గవర్నమెంట్ యొక్క సపోర్ట్ తోటి తెలుగుదేశం పార్టీ కూడా సపోర్ట్ ఇవ్వచ్చు, ఆయన కాబోయే సీఎం అని కూడా మనం భావించవచ్చు.
అదే విధంగా ఇప్పుడు ప్రజెంట్ చూస్తే నేను chandrababu గారు నేను రెండో దుబాయ్ని చేస్తా అమరావతిని అనే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు చూస్తేనేమో అసలుకి రాజధాని కూడా మాది ఇది అని చెప్పుకోవడానికి సరైనది కూడా లేదు. దాని గురించి మీరేం చెప్తారు?
అది ఖచ్చితంగానండి. ఎందుకంటే ఈ విషయంలో మటుకు జగన్ గారిని కూడా చాలామంది సపోర్ట్ చేస్తున్నాము. ఎందుకంటే సెంట్రలైజేషన్ ఆఫ్ మనీ అనేటువంటిది ఎప్పుడు కూడా మంచిది కాదు. ఆయన అమరావతిలో ఏదో చేద్దాం అనుకున్నారు, కానీ ఏంటంటే దానికి తగ్గినటువంటి అమౌంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావట్లేదు. ఆయన ఏమనుకున్నారంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బాగా డబ్బులు వస్తాయి, విశాలమైనటువంటి రాజధానిగా చేద్దాం అనుకున్నాడు. కానీ వాస్తవానికి అదంతా జరగలేదు. ఇప్పటికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనీ ఏం రావట్లేదు. అదంతా రాకుండా ఆయన ఎలా చేస్తారు? అది పాసిబుల్ కాదు. ఇంకా ఏంటంటే రాష్ట్రం డెఫిషియన్సీలో ఉంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన దుబాయ్లోకి ఎలా చేయగలుగుతారు? అందుకే కూడా అయినప్పటికీ కూడా
chandrababu గారు మోడీతో ఆల్రెడీ బాగా పొంతనతోటి ఉన్నారు కదా మరి. ఒక కేంద్ర ప్రభుత్వంలో ఆల్రెడీ ఉన్న మనిషే కదా మరి, ఆయన తలుచుకుంటే చేయొచ్చు కదా.
ఉన్నారు. కానీ ఈ రోజున పరిస్థితి ఎలా ఉందంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి సంపూర్ణమైనటువంటి అధికారం ఉంది. గవర్నమెంట్ నడవడానికి ఎన్ని ఎంపీ సీట్లు కావాలో అవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి ఉన్నాయి. ఇది వరకు ఈ యొక్క chandrababu నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు అద్వానీ గారు, వాజ్పేయి గారు ఉండేవాళ్ళు. ఆ టైంలో కంపల్సరీ తెలుగుదేశం పార్టీ అనేటువంటిది సపోర్ట్ చేస్తేనే గవర్నమెంట్ నడిచేది. ఆ సందర్భంలో ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఏది చెప్తే అది చేసేవాళ్ళు. కానీ ప్రస్తుత పరిస్థితి లేదు. ప్రస్తుతం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు సపోర్ట్ చేయకపోయినా, ఒకవేళ సపోర్ట్ విరమించుకున్నా సరే సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చినటువంటి ప్రాబ్లం ఏం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ బాగానే నడుస్తుంది.